Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా సూటబుల్ అవుతుందండి. కేవలం 48 లక్షలకు వస్తుంది ప్రాపర్టీ అనేది. పడమర ఫేసింగ్ వస్తుందండి. 17 అడుగుల వెడల్పు, 35 అడుగుల పొడవు వస్తుందండి. 66.5 గజాలు వస్తుందండి. పడమర ఫేసింగ్ హౌస్ ఇది. G+1 plan approval ఉందండి ఈ హౌస్కి. లోన్ వస్తుంది. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుందండి. చూసుకోవచ్చు. ఇది పార్కింగ్ ఏరియాలో ఇచ్చారండి. ఇక్కడ మనకి ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫ్లోరింగ్ అనేది కంప్లీట్గా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగిందండి. ఈ ఏరియాలో కూడా ఇక్కడ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. విత్ లైటింగ్తో ఇవ్వడం జరిగింది. ఇటు స్టెప్స్ ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఇక్కడ కూడా ఇచ్చారండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ మోటార్ పాయింట్ కూడా వస్తుంది. నాకు చాలామంది కాల్ చేస్తున్నారండి. ఎవరైనా సరే పూర్తిగా వీడియో చూసి కాల్ చేయండి. ఏ వీడియో అయినా సరే మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రమే కాల్ చేయండి. మిగతా మీరు డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే పూర్తిగా మీకు వీడియోలోనే మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాపర్టీ ఎక్కడ, ఎన్ని గజాలు, ఏరియా ఏంటి మొత్తం ఇవ్వడం జరుగుతుందండి. పూర్తిగా మీరు వీడియో చూసి కాల్ చేయండి. ఓన్లీ మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే మీకు చాలా కాల్స్ వస్తున్నాయండి. నేను అందరి కాల్స్ రిసీవ్ చేసుకోలేకపోతున్నాను. సో అర్థం చేసుకోండి దయచేసి. అండ్ ఈ ప్రాపర్టీ చూసుకోవచ్చు. ఈ పడమర ఫేసింగ్ అండి. మిడిల్ క్లాస్ బడ్జెట్ అండి. మంచి ఇళ్ళ మధ్యలో వస్తుంది ఏరియా అనేది. నియర్ బై మనకి ఇటు చుట్టుకుంట సర్కిల్ దగ్గరలో వస్తుందండి. ఇది హాల్ అండి. హాల్లో ఫ్లోరింగ్ చూసుకోవచ్చు. మనకి కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ లైటింగ్తో వస్తుందండి కంప్లీట్గా హాల్లో. ఇక్కడ టీవీ పాయింట్ వస్తుందండి. టీవీ యూనిట్ కూడా కంప్లీట్గా మీకు వుడ్తో చేయడం జరిగింది. ఇంకా ఫినిషింగ్ వర్క్ జరుగుతుందండి. మీకు ఫినిషింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. చూసుకోవచ్చు. ఇక్కడ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. చాలా బాగుందండి. మీరు లైవ్ చూస్తే బాగా ఫీల్ అవుతారు. రెడీ టు మూవ్ హౌస్ అండి. 66 గజాల హౌస్ అండి ఇది. పడమర ఫేసింగ్ వస్తుంది. 48 లక్షలండి. G+1 plan ఉందండి. లోన్ కూడా వస్తుంది మీకు. లోన్ కావాలన్నా సరే మేమే మీకు చేపించిస్తామండి. ఇది బెడ్రూమ్ వస్తుందండి. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది.
బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. ఫ్లోరింగ్ అనేది కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా బాగుందండి బెడ్రూమ్లో. విత్ మనకి సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. కంప్లీట్గా అన్ని లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వాడడం జరిగిందండి. విండోస్, సిపివిసి విండోస్ కానివ్వండి, సీలింగ్ లైటింగ్స్, ఇటు కబోర్డ్స్ కూడా మీకు చూసుకోవచ్చు. మనకి స్లైడింగ్ ఇచ్చారండి, రన్నింగ్ కబోర్డ్స్ అంటారు, స్లైడింగ్ కబోర్డ్స్ ఇవి. సింగిల్ బెడ్రూమ్ చిన్న ఫ్యామిలీకి అయితే బాగా సూటబుల్ అవుతుందండి. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది ఈ హౌస్ అనేది. మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయి ఈ హౌస్కి, చూసుకోవచ్చు. ఇది ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారండి. ఇక్కడ మనకి ఇది హాలు, ఇటువైపు ఓపెన్ టైప్ కిచెన్ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ కావాలంటే పార్టిసిపేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ పూజా మందిరం కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కిచెన్ అండి, కిచెన్లో కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇది, స్టెయిన్లెస్ సింక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాస్కెట్ కూడా ఇవ్వడం జరిగిందండి. మీకు కింద స్టీల్ బాస్కెట్స్ ఇవ్వడం జరిగింది. ఓపెన్ టైప్ కిచెన్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉంది కిచెన్ అనేది. వెంటిలేషన్ కూడా బాగుందండి. ఇక్కడ విండో కూడా ఇవ్వడం జరిగింది మీకు. ఇటు ఉత్తరం వైపు కూడా మీకు సందుకి మనకి డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇటు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా వస్తుంది. ఇటు ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ కూడా మీరు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ అయినా పెట్టుకోవచ్చు. వాషింగ్ మిషన్ ఇక్కడ బాత్రూమ్ పైన మీకు స్టోరేజ్ ఇవ్వడం జరిగిందండి. ఉత్తరం వైపు సందు ఇది. కంప్లీట్గా వాస్తు ప్రకారం కట్టిన హౌస్ ఇది. చాలా స్పేసెస్గా ఉందండి. మనకి ఇటు ఉత్తరం వైపు సందు ఇవ్వడం జరిగింది, అది కూడా స్పేసెస్గా ఉందండి. వెనకాల వాష్ ఏరియా ఇది. వాష్ ఏరియా కూడా బాగా స్పేసెస్గా వచ్చిందండి, చూసుకోవచ్చు. చాలా బాగుంది. మీరు లైవ్ చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు. ఇది వాష్రూమ్ అండి, బాత్రూమ్. వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. గ్రేజరు, షవరు అన్నీ మీకు పాయింట్స్ వస్తాయండి. 66 గజాల్లో కట్టిన పడమర ఫేస్ హౌస్ అండి ఇది. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. 48 లక్షలు.
నియర్ బై చుట్టుకుంటూ వస్తుందండి గుంటూరు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీ ఇల్లు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ ఎవరైనా సరే అమ్మాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. కేవలం 60 రోజుల్లో మీ ప్రాపర్టీస్ ఏమైనా సరే మేము సేల్ చేస్తామండి. ఇవే కాకుండా మా దగ్గర రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు ఉన్నాయండి. గుంటూరు సిటీలో మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకునే స్థలాలు ఉన్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్కి కేవలం గజం 5,000 నుంచి 50,000 వరకు గుంటూరు, అమరావతి, విజయవాడ పరిధిలో మంచి ప్రైమ్ ఏరియాస్లో ఇన్వెస్ట్మెంట్కి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చే ఏరియాలో మా దగ్గర స్థలాలు ఉన్నాయండి. ఇవే కాకుండా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలం ఉంటే మీ ప్లాన్ ప్రకారంగా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. And electrical, plumbing, painting, flooring, ceiling ఇలాగా అన్ని వర్క్స్ కూడా చేపిస్తామండి మేము. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ఎవరైతే లో బడ్జెట్లో ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.